సార్, రాజకీయాల్లోకి ఎవరైనా రావచ్చు. షర్మిల గారు వచ్చేసి రాజకీయాల్లో అనేక మాటలు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారికి రాజకీయాన్ని మొత్తాన్ని వారు అమ్ముకున్నట్టుగా ఉన్నారు. చంద్రబాబు గారికి అనుకూలంగా ప్రతి విషయంలో మాట్లాడుతూ ఉంటారు. చంద్రబాబు గారి మీద మాట్లాడితే చాలు టక్కున బయలుదేరి ప్రత్యక్షం అయిపోతుంది షర్మిలమ్మ గారు. అసలు నువ్వు ఎవరి కోసం రాజకీయం చేస్తున్నావు? నువ్వు చెప్పే మాటల్ని పులివెందుల ప్రజలే నమ్మలేదు. పార్లమెంటుకి నీకు వచ్చినటువంటి ఓట్లే దీనికి ప్రత్యక్ష సాక్ష్యం. నీ సొంత జిల్లాలో సొంత ప్రాంతంలోనే నీ మాటలు నమ్మనటువంటి పరిస్థితి. నువ్వు ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి ఏం మంచి చేస్తావు? మంచి మనుషుల్ని ముంచినటువంటి ఈ రాష్ట్రాన్ని దుర్మార్గంగా విడదీసినటువంటి కాంగ్రెస్ పార్టీకి పెద్దగా నువ్వు ఉన్నావంటే, ఈ రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీలో నువ్వు కొనసాగుతున్నావంటే ఈ రాష్ట్రం అన్నా, ఈ రాష్ట్ర ప్రజలన్నా, ఈ ప్రాంతం అన్నా నీకు ఎంత లెక్కలేనితనమో, మీకు ఎంత చిన్న చూపో మీ యొక్క విధానంలోనే తేటతెల్లమైపోయింది. కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి అతిపెద్ద అన్యాయం చేసినటువంటి పార్టీ. ఆ పార్టీలో ఉండి వారు ఏం మాట్లాడినా కానీ ఉపయోగం లేదు, ప్రజలు పట్టించుకోరు.